ఫ్రెండ్, మనం ఎట్టకేలకి చిలకల గట్టు దగ్గరికి వచ్చాము. సో చిలకల ప్లేస్ అది నేను చెప్పినా కదా, అమ్మవారు స్వయం కూడా ఇక్కడ పైన వెళ్తారని ఆ ప్లేస్. తర్వాత నేను వాటర్ అని చెప్పినా కదా, పులులు తాగే వాటర్, లేకపోతే అమ్మవారు స్వయంగా అంటే ఇక్కడ నుంచి వాటర్ అనేది అమ్మవారి యొక్క తీర్థంగా భావిస్తారు. సో నా వెనక రండి, నేను చూపిస్తాను. తీయన్న కంటిన్యూ మళ్ళీ చూసుకుంటారా అన్న? కంటిన్యూ అది.
పడితే పైకి తెస్తారు వాళ్ళందరూ.
మరి ఏం చేద్దాం అమ్మా, నచ్చితే మళ్ళా
ఆడికే పో, ఆడికే పో.
అది ఒకటేనా?
ఇది ఒకటే. ఆమె సమ్మక్క, ఈమె సారలమ్మ, తల్లి బిడ్డలు.
అంతేనా?
అగో పైపు బీకేసిండు, ఎవరు బీకేసిండో తెలుస్తలేదు కానీ.
ఇప్పుడు పట్టుకుందాం నాన్న. ఫస్ట్ అది చదువుకున్నాడు పోదాం. అవును రైట్, ఫస్ట్ మెయిన్ ఇదే.
అసలైన తల్లి ఈమె.
అక్కడ ఉంది లోపల, అక్కడి నుంచి వస్తే వాటర్, ఆ పైన నుంచి వస్తాయి. ఆ గుహ అక్కడ ఉంటుంది, ఆ గుహకి వెళ్ళి వాటర్ వస్తాయి. ఓకేనా? ఇది సార్ దగ్గర దగ్గర ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఎందుకు వచ్చిన ఈ బాటిల్ ఎందుకు అనుకుంటారు కదా, ఈ బాటిల్ అనేది ఈ తీర్థాన్ని మనం ఒక చాలా పవిత్రంగా భావిస్తాం. సో ఇవి ఇంటికి తీసుకెళ్ళి చల్లుకోవడం కానీ, లేకపోతే ఇంట్లో వాళ్ళు తాగడం వల్ల కానీ అనారోగ్యం ఉంటే ఆరోగ్య సమస్యలు కూడా పోతాయి దీనికి.
పొలాలల్లో అన్నిట్లో జలపాతం, అమ్మవారి నీళ్ళ పాత్ర, స్వచ్ఛమైన నీళ్ళు అమ్మవారి.
సో బాటిల్ తెస్తలేరా అమ్మా?